హంపీకి దగ్గరలో ఉన్న అంజనాద్రి పర్వతం పైకి చేరుకోవడానికి సుమారు ఆరు వందల మెట్లు అయితే ఎక్కాం. ఇక్కడ మాకు ఐదు వందల డెబ్బై ఐదు స్టెప్స్ అని చెప్పని కనిపించింది. కానీ ఇక్కడ నుంచి కొన్ని మెట్లు అయితే ఉన్నాయి. ఇన్ని మెట్లు అని మనం లెక్కెట్టే కన్నా ఆ ఎక్కి క్రమం అనేది కొంచెం ఎత్తుగా ఉండడం వల్ల, కొన్ని చోట్ల జారీలాగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడతా ఆవేశపడతా అయితే మేము పైకి అయితే చేరుకోవడం జరిగింది. పైకి చేరుకున్న తర్వాత రెండు రకాల ఆనందాలు అయితే మనకు కలుగుతాయి. ఒకటి ఏంటంటే ఆంజనేయని జన్మస్థలమైన అంజనాద్రిని చూడటం ఒకటి అయితే, ఇంకొకటి ఈ అంజనాద్రి పైకి వచ్చిన తర్వాత మనకి చుట్టూ కనిపించే క్లైమేట్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ అద్భుతాన్ని మనం ఒక మాటలో అయితే చెప్పలేము. దాన్ని సొంతంగా ఎవరికి వాళ్ళు ఆస్వాదించాలి తప్ప. అంజనాద్రి పర్వతం మీద నుంచి హంపి వ్యూ పాయింట్ అయితే మనం మొత్తం అయితే చూడొచ్చు. ఇప్పుడు ఫస్ట్ అయితే స్వామివారి దర్శనం చేసుకోవాలని మేమైతే బయలుదేరాం. మా పెద్ద అబ్బాయి అయితే వీరులాగా ముందరైతే వెళ్తున్నాడు. కానీ ఇక్కడ అందరూ కోతులు ఉన్నాయి. నేను ఇక్కడ స్వామివారి రూపాన్ని అయితే నేరుగా అయితే నేను ఈ వీడియోలో అయితే చూపించదలుచుకోలేదు. నేను మ్యాక్సిమం ఏ టెంపుల్స్కి వెళ్ళినా సరే అక్కడ ఉన్న దేవీ దేవతల విగ్రహాల రూపురేఖలను అయితే నేనైతే చూపించను. కారణం ఏంటంటే వాళ్ళ పూజారులు చెప్తూ ఉంటారు, మనం కూడా ఏంటంటే స్వయంగా దర్శించుకోవడం అది వేరే ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి నేను దేవీ దేవతల విగ్రహాలు అయితే నేనైతే నేరుగా అయితే చూపించను. ఇక్కడ కోతులు అయితే మంచిగా బాగా అయితే అల్లరైతే చేస్తుంది. ఇక్కడ మనం ఈ ఆలయం సందర్శించుకున్న తర్వాత చుట్టూ ఉన్న ప్రకృతిని అయితే మనం తెల్లవారుజామున సూర్యోదయం టైంలో వచ్చిన, అదేవిధంగా సాయంత్రం మాటలో వచ్చిన సూర్యాస్తమయాన్ని కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఈ శిఖరం పైనుంచి అయితే మనం దర్శించవచ్చు. ఇదంతా కూడా చుట్టుపక్కలంతా కూడా మనకి ఒక రాళ్ళని తెచ్చి గుట్టలుగా పోసినట్టయితే ఉంటుంది. ఇదైతే స్వామివారికి దర్శనానికి దారి. అక్కడ మనకి సింధూరం రూపంలో అయితే స్వామివారు అయితే దర్శనం అయితే ఇస్తారు. అంటే మొత్తం అంతా కూడా విగ్రహం సింధూరం పూజ చేస్తుంటుంది. కోతులకి తిన్నన్ని కొబ్బరి చెప్పులు అయితే ఇక్కడ దొరుకుతాయి. ఈ ఆలయం ప్రాంగణం నుంచి మనం చూస్తే తుంగభద్ర అనేది చాలా అద్భుతంగా అయితే ఆ కొండల మధ్యగా సాగే తీరైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి కోతులు అయితే చాలా పెద్ద సంఖ్యలో అయితే ఉంటాయి. ఇక్కడ మనకి అంజనీదేవి అంటే హనుమంతుని తల్లి ఆలయం, శ్రీరాముల ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం మూడు కూడా మనకి అంజనాద్రి పైన అయితే ఉండడం అయితే జరుగుతుంది.
ఈ అంజనాద్రి పైన మనం దర్శనం అంటే స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ మనకి చుట్టూ చూస్తే హంపి వ్యూ అనేది చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. మనకి ఈ రకంగా అంటే ఒక్కొక్కసారి క్లైమేట్ ఒక్కో రకంగా ఉంటుంది, వ్యూ అనేది ఒక్కొక్కసారి ఒక్కో రకంగా అయితే మనకు కనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు ఒక వ్యూ ఉంటే, మధ్యాహ్నం వచ్చినప్పుడు ఒక వ్యూ ఉంటుంది, వర్షాకాలం ఒక వ్యూ ఉంటుంది, అదేవిధంగా ఎండాకాలం ఒక వ్యూ ఉంటుంది. ఈ రకంగా అయితే మనకి చాలా అంటే చాలా రాళ్ళ గుట్టల కింద, అదేవిధంగా మధ్యలో పచ్చదనం, ఇవన్నీ కూడా మనకి పర్వతాలు ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా ఉంటాయి. ఇక్కడైతే మనకి హంపీలో అయితే ఈ రకంగా అయితే ఉంటుంది. మనకి హంపి ప్రాంతంలో ఈ కిష్కింద పక్కన నుంచి వెళ్ళే నది తుంగభద్ర నది. తుంగభద్ర నదికి ఎగువనైతే డ్యామ్ అయితే ఉన్నది. ఇక్కడ ఇది డ్యామ్ దిగువ ప్రాంతం కింద మనం చెప్పుకోవచ్చు. హొస్కోట దగ్గర అయితే మనకి నదికి డ్యామ్ అయితే ఉంది. అంజనాద్రి దర్శించుకున్న తర్వాత అంటే ఆ పర్వతం పైనే పక్కన ఇక్కడ కొంచెం ఈ రకంగా ఉన్నాయి కదా, స్టెప్స్ కింద ఉన్నాయి కదా, ఇక్కడికి వస్తే మనం ఇక్కడ నుంచి హంపి వ్యూ అయితే చూడవచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. హంపి నగరాన్ని ఇక్కడ నుంచి మనం అయితే చూడవచ్చు. మనకి బైనాక్యులర్స్ కూడా ఏం అవసరం లేదు, నేరుగానే దూరంగా మనకైతే కనిపి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వన్స్ మన చేతిలో ఉన్న ఏదైనా వస్తువు జారిందంటే అది మళ్ళీ మనకు దొరకదు, అందులో ఎటువంటి డౌట్ లేదు. మనకు దూరంగా కనిపించేదే హంపి. ఎందుకంటే ఇవి రాళ్ళు సందులు అయితే ఉంటాయన్నమాట. దాంతో మనం ఇంకా ఏ రకంగానూ తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉండదు. కాబట్టి ఇటువంటి ప్రాంతాలకి, ముఖ్యంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే మీ ఫోన్స్ కావచ్చు, వాల్యుబుల్స్ ఏవైనా కావచ్చు, జాగ్రత్తగా అయితే పెట్టుకోకపోతే తగిన మూల్యం ఆ వస్తువు రూపంలో చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ ఆలయం చేరుకోవడానికి అయితే మేము ఆల్రెడీ హంపి అన్నీ తిరిగేసి తిరిగేసి ఉన్నాం. ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంకా మెట్లు చూసేటప్పుడు ఇంకా ఎక్కగలమా లేదా అని చెప్పి అనిపించింది. కొంతవరకు షెడ్లు ఉంటాయి, ఆ తర్వాత షెడ్లు అయితే ఉండవు. కొన్ని చోట్ల మెట్లు కూడా జారుతూ ఉంటాయి. కానీ అట్లా జారకుండా ఉండడం కోసం రకరకాల ఏర్పాట్లు అయితే చేశారు. ఏమైనా కూడా అక్కడక్కడ జారడం అయితే జరుగుతుంది. ఇది చూస్తూ ఉంటే మనకి ఇదంతా తుంగభద్ర అనేది మాట. హంపి నగరం పక్క నుంచి అంటే మనకి చెప్పాలంటే టెంపుల్ వెనకాల నుంచి అయితే మనకి తుంగభద్ర నది ఉంటుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి అంజనాద్రి ముందుగా మనకి తుంగభద్ర నది అయితే ప్రవహించడం అయితే జరుగుతుంది. మేము పైన అంతా కూడా దర్శనం అంతా అయిపోయిన తర్వాత కిందకి మళ్ళీ వచ్చి స్వామివారి పాదాలకైతే నమస్కరించుకున్నాం. తర్వాత మళ్ళీ మా తిరుగు ప్రయాణం ఇక్కడ నుంచి మళ్ళీ మొదలుపెట్టి మేము అనంతపురం వెళ్ళాలి, వెళ్ళిపోయాము.
ఇక్కడ టైల్స్ అనేవి చాలా స్మూత్గా ఉన్నాయి, ఇక్కడ కూడా జారుతుంది. మనం ఇంత దూరం వెళ్ళి మన జ్ఞాపకాలన్నీ కూడా ఖచ్చితంగా భద్రపరచుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే అవి భద్రపరచుకున్నప్పుడే మరొకసారి మన జీవితంలో మళ్ళీ మనం తనివి తీరా చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మేము ఎంతో ఆనందంగా తీసుకున్న పిక్స్ అన్నీ కూడా ఈ వీడియో చివరిన అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. నేను, నా భార్య, నా పిల్లలు, మా నాన్నగారు మొత్తం అందరం కూడా చాలా అంటే చాలా అసలు పైకి వెళ్ళిన తర్వాత మాత్రం ఒక మాటలో అయితే చెప్పలేము ఎక్స్పీరియన్స్. ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాం. తర్వాత ఈ చుట్టూ ఉన్న అసలు చెప్పాలంటే ఫోటోలు దిగాలి అంటే కనుక ఎటువైపు దిగాలి అనుకుంటే ఏ వైపు దిగినా కూడా అదొక అద్భుతంగా ఉంటుంది. మనం మంచి ఫోన్ కానీ మంచి కెమెరా కానీ పట్టుకెళ్తే మన జీవితంలో నిలిచిపోయే మెమరబుల్ ఫొటోస్ అయితే మనం ఇక్కడైతే తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనం ఎవరికైనా కెమెరా ఇచ్చామనుకోండి, వాళ్ళు సరిగ్గా తీయాలి, మరి అదొక ముఖ్యమైన విషయం. వాళ్ళు కాళ్ళు చేతులు కట్ చేస్తారంటే అది మనం అయితే ఏమీ చేయలేం కదా. ఈ రకంగా అయితే మేమైతే అంజనాద్రి దర్శనం అయితే ముగిసింది. కానీ అంజనాద్రికి ఇక్కడికైతే మనం వచ్చేటప్పుడు సూర్యాస్తమయం, సూర్యోదయం వేళల్లో వస్తే కనుక ఆ బ్యూటీ అనేది వేరేగా ఉంటుంది. అది మాటల్లో చెప్పలేము. ఎత్తైన పర్వతం మీద నుంచి సూర్యాస్తమయం, సూర్యోదయం అటువంటి చూసినప్పుడు చాలా బాగుంటుంది. కానీ ఎండల మాటలు అయితే మాత్రం కొంచెం బాగా ఇదిగా అయితే ఉంటుంది. వర్షం పడినప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే స్టెప్స్ అయితే జారుతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అందరికీ ఆ హనుమంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.